హాయ్ అండి, నమస్తే. నేను మీ రమాదేవి. ఈరోజు చేయబోయే రెసిపీ అండి ఉసిరికాయ పచ్చడి అండి, నిలవ పచ్చడి. ఇగండి కేజీ ఉసిరికాయలు, కేజీ అండి. కడిగి తుడిచి శుభ్రంగా పెట్టుకున్న ఉసిరికాయలు అండి ఇవి. దానిలో కావాల్సినవి అండి 100 గ్రాములు కారం, 100 గ్రాములు సాల్ట్. సాల్ట్ అంటే కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు అండి, కళ్ళుప్పే మంచిది, కానీ సాల్ట్ వేస్తున్నాను నేను. 3 ఎండుమిరపకాయలు, ఒక ఎల్లుల్లిగడ్డ, 100 గ్రాములు చింతపండు, 1 టీ స్పూన్ మెంతిపిండి, 2 టీ స్పూన్లు ఆవాల పిండి, 2 రెమ్మల కరివేపాకు, ఈ పోపు గింజలు అన్నీ కలిపినాయండి. పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు. ఫస్ట్ నూనె పోసుకొని ఉసిరికాయలు వేయించాలండి మంచిగా దోరగా వచ్చేలాగా. ఇదిగో ఎడదీసి పెట్టుకున్న చింతపండు అండి 100 గ్రాములు. ఇప్పుడు దీనిలో మనం హీట్ చేసుకుని వాటర్, కాసిన వాటర్ అండి, కొంచెం చాలండి. ఇప్పుడు అది నానాలి. ఆయిల్లో దోరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగుంటుందండి, హైలో పెట్టుకోవద్దు, సిమ్లోనే ఎగాలండి నిదానంగా. ఇట్లా గోల్డ్ కలర్లోకి రావాలి, కానీ సిమ్లో మాత్రమే పెట్టి వేయించుకుంటే నిదానంగా ఎగుతుంది, బాగుంటుంది. ఇది అండి గోల్డెన్ కలర్ రావాలి, అంటే కొంచెం కలర్ మారుతున్నాయి. ఇట్లా నిదానంగా వేయించుకోవాలి సిమ్లోనే ఉంచి. ఇగంటే అయిపోయినాయి, గోల్డెన్ కలర్ వచ్చినాయి. మీకు ఉడికింది లేనిది తెలియాలి అంటే ఇదిగండి పౌచ్ తోటి ఇట్లా చూసుకుంటే అర్థమైపోతుంది. చూడండి గోల్డెన్ కలర్ వచ్చింది. ఇగండి ఇక వీడియోలు ఎట్టగా అనిపిస్తున్నాయి కానీ బయట అయితే మాత్రం గోల్డెన్ కలర్ బాగా మంచిగా వచ్చినాయండి. ఇప్పుడు ఈ చింతపండు ఉంది కదండి, ఇది మిక్సీ చేసుకుందాం. తర్వాత మెత్తగా వేసుకోవాలి. మెంతిపొడి, ఆవపిండి, మెంతిపొడి, ఆవపొడి అండి. ఇంకా మంచిగా దీనికి ఇట్లా కలుపుకోవాలి. పోపు గింజలండి, ఇందాక చెప్పాను కదా, పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. కొంచెం ఎల్లిపాయ కారంలాగా 2 స్పూన్లు కారం, 7-8 ఎల్లిపాయ రెబ్బలు దంచుకొని వేసుకుంటే పచ్చడి మంచి స్మెల్ వచ్చిద్దండి. ఇప్పుడు దీంట్లో చింతపండు వేద్దామండి. ఇవన్నీ కచ్చా పచ్చాగా దంచుకోవాలండి, మెత్తగా దంచుకోవద్దు. చింతపండులో తడి లేకుండా మొత్తం తడి అంతా అయిపోవాలి. ఇట్లా ఒక 10 నిమిషాలు కలుపుకుంటూ ఉడకనిస్తే బాగుంటుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఎల్లిపాయ కారం కొట్టుకున్నాం కదా ఇందాక, ఇది కూడా వేసుకోవాలండి, మంచి స్మెల్ కోసం అండి ఇది. కారం పక్కన పెట్టుకున్న ఉప్పు, దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలండి. ఇది కళ్ళుప్పు అయితే 100 గ్రాములు అండి. ఇది సాల్ట్ కదా, కొంచెం చూసి వేసుకోండి ఉప్పు మాత్రం. అయిపోయిందండి, ఉడికింది. దీన్ని చల్లారనిద్దాం మంచిగా. అయిపోయిందండి, చింతపండు ఉడికింది, మంచిగా ఉడికింది. దీన్ని చల్లారనిద్దాం. ఇదిగండి, ఇప్పుడు దీంట్లో పోసేస్తున్న చింతపండు, ఆయిల్.